హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే గోంగూర పచ్చి రొయ్యలు అయితే కర్రీ చేశానండి. కర్రీ అనేది నేను ఎలా చేశాను ఈ వీడియోలో చూసేయండి. ఈ కర్రీ చేయడానికి కేజీ రొయ్యలు అయితే తెచ్చుకున్నానండి. కేజీ రొయ్యలను ఒలిపించుకొచ్చుకుంటే హాఫ్ కేజీ రొయ్యలు అయితే వచ్చినాయి. దీనికి గోంగూర కూడా తెచ్చుకున్నాను. గోంగూర అయితే 10 రూపాయలు కట్ట అయితే ఒకటి పట్టిందండి. తెచ్చుకున్న రొయ్యలను అయితే నరాలు తీసేసి వాటిలో కొద్దిగా సాల్ట్, పసుపు వేసి అయితే శుభ్రం చేసుకున్నా. శుభ్రం చేసుకున్న తర్వాత ఈ రొయ్యలు అయితే మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకొని కర్రీ చేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది. డైరెక్ట్గా వండే కంటే ఇలా ఉడికించుకొని కర్రీ అనేది చేసుకోవాలి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చి కర్రీ అనేది బాగుంటుందండి. దీనిలో గోంగూర వేసి చేస్తున్నాను అన్నాను కదా. ఈ గోంగూర ఉడికించుకోవడానికి 3 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి అయితే వేసుకున్నానండి. గోంగూర అయితే ఇంత క్వాంటిటీతో తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకున్న కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదండి. దీనిలోకి మీడియం సైజ్ టమాటా కూడా ఒకటి తీసుకున్నా. స్టవ్ పై పెట్టుకున్న రొయ్యలను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. వాటిలో వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఉడికించుకున్నా. ఉడికిన తర్వాత వాటిని పక్కకు పెట్టేసుకొని కర్రీ చేసుకోవడానికి స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది ఈ కర్రీకి మనకి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడిగైన తర్వాత అంగుళమంతా దాల్చిన చెక్క, 4 లవంగం మొగ్గలు అయితే వేసుకొని అవి కొంచెంగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్నానండి. ఉల్లిపాయ కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ అనేది మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే ఒక సైడు గోంగూర కూడా ఇలా ఉడికించుకుంటున్నాను. దీనిలో ఆయిల్ ఎక్కువ పట్టిద్దని చెప్పాను కదండి. గోంగూర వేసుకుంటున్నాం. ఆయిల్ ఎక్కువ ఉంటేనే గోంగూరలోని జిగురుదనం అనేది మనకు తెలియకుండా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ ముక్కల్లోకి వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తున్నాను.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలాల్లోకే కారం వేసేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. కారం మనకి కొంచెం ఎక్కువే పడుతుంది, గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. గోంగూరలో మనం పచ్చిమిర్చి అనేది వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. గోంగూరలో పచ్చిమిర్చి వేసానని పోపులో నేను పచ్చిమిర్చి వాడలేదండి. ఈ మసాలాల్లోకి కారం, సాల్టు, గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని 2 నిమిషాలు మగ్గించుకున్నాను. మగ్గిన తర్వాత ఉడికించుకున్న రొయ్యలను అయితే వేసుకున్నానండి. వేసుకొని ఈ మసాలాలన్నీ రొయ్యలకు పట్టే వరకు అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని వీటిని మూత పెట్టి 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇవి మగ్గే లోపల మనం ఉడికించుకున్న గోంగూర అయితే ఉంది కదండి, దాన్ని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. పప్పు గుత్తితో మెదుపుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిక్సీ అయితే పట్టకూడదు. మిక్సీ పట్టామంటే ఇది పేస్ట్ లాగా అయ్యి అంత టేస్ట్ ఉండదండి. పప్పు గుత్తితోనే ఇలా మెదుపుకొని మనం కర్రీ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల కర్రీలోకి అయితే వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. గోంగూరలో వాటర్ అయితే ఉంటుంది కదా, ఇలా మగ్గుతున్న ఈ రొయ్యల కర్రీలోకి మనం మెదుపుకున్న గోంగూర అయితే వేసుకొని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. గోంగూరలో జిగురుదనం ఉంటుంది కదండి, నేను ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఆయిల్ కనుక లేకపోతే జిగురుదనం అనేది వస్తుందండి. గోంగూర వేసిన తర్వాత అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ ఇది దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. కొద్దిసేపు ఈ గోంగూర అనేది ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిలోకి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ తీసుకున్నానండి నేను. తీసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కర్రీ అయింది మనకు తెలిసిపోతుందండి. మనం వండే కళాయి నుంచి కర్రీ అనేది సపరేట్ అవుతుంది, ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ అనేది మనకు తెలుస్తుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి గోంగూర పచ్చి రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల ఒకరోజు నిల్వ ఉన్నా కానీ కూర అనేది మనకి పాడవదండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే